వీక్షకులకు ముఖ్య గమనిక, రైల్ నంబర్ ఒకటి ఏడు ఆరు నాలుగు ఐదు నవవ్యాకృతి ఎక్స్ప్రెస్ ఒకటో నెంబర్ యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చిచున్నది. కావున వీక్షకులందరూ సిద్ధంగా ఉండి వీక్షించవలసినదిగా గమనిక. హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. స్టార్టింగ్ వచ్చిన అనౌన్స్మెంట్ చూసి భయపడి ఉన్నారా? అదేం లేదండి. నాకు యాక్చువల్లీ రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏమంటారు, ఆ అనౌన్స్మెంట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. అంటే యాంత్రికంగా చెప్పడం వల్ల ఈ మాదిరి వచ్చింది, కానీ యాజ్ యూజువల్ యాజ్ టీజ్గా ఏదైనా ఒక ట్రైన్ నెంబర్ తీసుకొని చెప్పమంటే మాత్రం ఇంకొంచెం స్లాంట్ బాగా వస్తుంది నాకు. బట్ ఎనీవేస్, ఫస్ట్ టైం కొంచెం బోర్ కొట్టకుండా ఒకసారి ట్రై చేద్దాం, మీకు కూడా కొంచెం వినూత్నంగా ఉంటుంది కదా అన్న వే ఆఫ్ థాట్లో ఇట్లా ట్రై చేశాను అనమాట. అండ్ ఆల్సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది థర్స్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా మా బాబుకి నాకు ఎప్పుడు డిష్ డిష్ ఉంటూనే ఉంటుంది. మేమిద్దరం టామ్ అండ్ జెర్రీ లాగా కొట్లాడుకుంటూనే ఉంటాం మార్నింగ్. Why because వాడు ఏదో ఒక చిల్ల పని చేస్తాడు, నాకేమో కోపం వస్తుంది పొద్దు పొద్దున్నే, దానికి తోడు హడావిడి అండ్ మబ్బు కూడా కొంచెం పట్టుంది. బట్ ఎన్ని రోజులని స్కూల్ పంపిస్తామని చెప్పేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను ఇద్దరిని. సో అట్లా టైం అవుతుంది కాబట్టి వాడు ఏదో చిల్ల పని చేసి ఉన్నాడు, బట్ నాకు గుర్తు రాట్లా. వాడు వాటర్ తెమ్మంటే పొద్దు పొద్దున్నే తెస్తా తెస్తా అంటాడండి. ఈవినింగ్ వచ్చినాక తెమ్మంటేనేమో మార్నింగ్, మార్నింగ్ తెమ్మంటేనేమో తీసుకొస్తా తీసుకొస్తా అని టైం అయ్యేంత వరకు జాగులు జరుపుతూ ఉంటాడు అనమాట. సో అక్కడ కొంచెం నాకు హెక్టిక్ వచ్చేస్తుంది. వాటర్ కంప్లీట్గా అయిపోయిన దాకా ఉండద్దు, నిండుకునేదాకా ఉండద్దు. ఇంక్లూడింగ్ ఏ వస్తువైనా అంతే ఇంట్లో, ఎస్పెషల్లీ రైస్ కానీ సాల్ట్ కానీ చింతపండు కానీ అండ్ పసుపు కానీ వాటర్ ఇవన్నీ కంప్లీట్గా నిండుకునేదాకా ఉండద్దు అన్నది నా ఇంటెన్షన్ అనమాట. సో అందుకోసమనే అక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది మా ఇద్దరికి. ఎనీవేస్, స్టార్టింగ్ వచ్చిన అనౌన్స్మెంట్ మీకు ఎలా అనిపించింది? యాజ్ it is ఉందా? నాకైతే కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. ఎందుకు అంటే కంప్లీట్గా కొంచెం డిఫరెంట్ వేలో చెప్పడం కాబట్టి కొంచెం ప్రాక్టీస్ ఉండాలి, మోర్ దెన్ ప్రాక్టీస్. ఒకటేసారి సింగిల్ టేక్లో ఇట్లా ఇట్లా అనుకొని చెప్పేయడం వల్ల కొంచెము అటు ఇటుగా చేంజ్ అయిందనమాట, అంతే. సో ఇంక ఇక్కడ నేను క్యాబేజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. అండ్ ఆ అనౌన్స్మెంట్ ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఒకవేళ నచ్చిందా లేదా అనేది ఒక్కసారి ఈ ఒక్క వీడియోకి కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? అండ్ ఇది చెప్పే టయానికి కూడా కొంచెం గొంతు ట్రబుల్ ఇచ్చిందనమాట. నాకు ఏదన్నా ఫస్ట్ అటెంప్ట్లోనే అటెంప్ట్ చేయాలి ఇట్లాంటివన్నీ. సో పద్నాలుగు టేకులు తీసుకున్నామంటే ఇంక అంతకంటే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది అని చెప్పేసి ఇంక అట్లనే చెప్పేశాను. సో నెక్స్ట్ టైం కొంచెం కుదిరినప్పుడు ఖచ్చితంగా హిందీ ఆర్ ఇంగ్లీష్ కానీ ట్రై చేస్తాను, కొంచెం ఈ టోన్ సెట్ అయిన తర్వాత. సో ఇప్పుడైతే అసలు సరిగ్గా రావట్లేదని అనిపిస్తుంది, బట్ ఫస్ట్ టైం వినడం కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది అనేది మాత్రం కామెంట్ చేయండి. ఇంకా అట్లా ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైం వచ్చేసి లెవెన్. Why because మా ఇంటి దగ్గర ఉన్న గణేష్ని నిమజ్జనానికి చేస్తున్నారనమాట. ఇవాళ నిమజ్జనం చేస్తున్నారు, అందుకోసం అని చెప్పేసి చాలా లేట్ అయిపోయింది. కొంచెం బ్యాండ్ సౌండ్ అవన్నీ వస్తాయి కాబట్టి నేను కూడా వెళ్ళి కాసేపు చూసి వెయిట్ చేసుకొని ఇంకా అట్లా వచ్చి మళ్ళీ సర్లే అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో అదనమాట సంగతి. ఇంక ఇట్లా నేను క్యాబేజ్ అయితే కట్ చేశాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్ పచ్చికారము. పచ్చికారం మీన్స్ పచ్చిమిర్చి. సో కొంచెం మసాలా యాడ్ చేసేసి వేస్తాను. మసాలా అంటే రెండించులు అల్లము, కంప్లీట్గా ఒక నిమ్మపండు సైజ్ అంత వెల్లిగడ్డ రెమ్మలు తీసేసుకోవాలి. సో ఇవన్నీ చక్కగా మిక్సీ పట్టేసుకొని, ఫైన్ మిక్సీ పట్టుకొని కడాయి ఓపెన్ పెట్టేసుకొని చక్కగా కడాయి హీట్ అయిన తర్వాత పల్లీల నూనె యాడ్ చేస్తున్నానండి. సో వెజిటేరియన్ కర్రీకి ఎప్పుడూ చెప్పేదే, పల్లీల నూనె చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అవి కూడా చిట్పట అన్న తర్వాత ఆనియన్, తర్వాత కరివేపాకు అవి కూడా వేగిన తర్వాత ఈ క్యాబేజ్ అయితే వేసేసుకోవాలండి. నాకు తెలిసి ఈ రెసిపీ అందరికీ ఐడియా ఉంటుంది, కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మార్పు చేతలు అనమాట, అంతే. దానివల్ల ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్లో స్టై టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. సో అట్లా అందుకోసం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో మీరందరూ గణేష్ చతుర్థి, గణేష్ నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీ మీ విలేజ్లో చాలా బాగా జరుగుతున్నాయా ఏంటిది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకొక కన్ఫ్యూజన్ ఏంటంటే కొంచెం చంద్రగ్రహణం ఉంది కదా, సో అందువల్ల అందరూ ఈసారి ఫైవ్ డేస్కి, త్రీ డేస్కి, మామూలుగా సెవెన్ డేస్ కల్లా క్లోజ్ చేస్తున్నారు ఆల్మోస్ట్ ఈ కన్ఫ్యూజన్ వల్ల. సో అందువల్ల కొంచెం ఎర్లీగా కూడా ఇవి ఈరోజు థర్డ్ డే అని చెప్పేసి మా దగ్గరున్న వినాయకుడిని అయితే నిమజ్జనానికి తరలిస్తున్నారనమాట. సో అట్లా లేట్ అయిపోయింది. దానికి తోడు బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది <laughs> లెవెన్కి స్టార్ట్ చేసిన. I hope ఇప్పుడు కూడా లైట్గా మినిమల్గా వినిపిస్తుందో లేదో I don't know, ఒకసారి చెక్ చేసుకోవాలి నేను కూడా, ఎందుకంటే నాకు ఇప్పుడు ఇచ్చే టయానికి కూడా వస్తుందన్నమాట. సో ఇది సంగతి. అండ్ ఇక్కడ ఏదైతే మిక్సీ పట్టుకున్నానో దాన్ని ఆయిల్లో అట్లా అట్లా టాస్ చేసేసి, సో ఇక్కడ టమాటాలు కూడా అయిపోయి ఉన్నాయి అన్నమాట. అంటే కూరగాయలు ఆల్మోస్ట్ నిండిపోయినాయి మొత్తము. ఒకరోజు ఇంకా తెచ్చుకోవాలి అన్నీ చెక్ చేసుకొని. ఇక టమాటాలు కూడా ఒక నాలుగు కట్ చేసేసుకుంటున్నానండి. సో ఇంకా క్యాబేజీ అది టాస్ చేసిన తర్వాత క్యాబేజీ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మగ్గించుకోవాలి. దానికంటే ముందు ఇదిగోండి టమాటాలు చేతిలోనే పరపర వచ్చిన నాలుగు చెక్కలు కోసి అందులో వేస్తున్నాను. సో ఇది కంప్లీట్గా స్మాష్ అయ్యేంతగా ఉడికిపోవాలి అంటే బెస్ట్ ఆప్షన్, బెస్ట్ మెడిసిన్ ఏంటి అంటే టమాటాకి coconut powder. So dry coconut powder ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే it's done అనమాట. మంచిగా సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే మంచి గూస్ గూస్గా ఉడికిపోతుంది, స్మాషీగా ఉడికిపోతుంది అనమాట. సో అట్లా ఇంకా అందుకని చెప్పేసి నేను ఫటఫట నా కుకింగ్ అంతా ఫినిష్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించేస్తున్నాను. ఇంకా వర్షం పడినా ఏది పడినా వర్క్ లోడ్ అయితే ఇప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది పాపము. ఇదిగోండి చూసారా, నేను కోకోనట్ పౌడర్ చల్లేస్తున్నాను. సో అదే కొంచెం జూమ్ చేసి దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. ఇంకా కరివేపాకు ఇది యాడ్ చేయడము. సో మీరు గమనించే ఉంటారు కదండి, నేను ఈ రైల్వేలో ఉండే అనౌన్స్మెంట్ ఏదైతే ఉందో దాని ప్యాటర్న్ కూడా కొంచెం చేంజ్ చేశాను అనమాట. అందువల్ల కూడా కొంచెం నాకు అటు ఇటుగా అయినట్టుగా అనిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో అయితే మ్యూజిక్ వస్తూ ఉందన్నమాట, గణేష్ ప గణేష్ నిమజ్జనంది బ్యాండ్ సౌండ్. సో అది కొంచెం మీకు ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం ఇగ్నోర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎందుకు అంటే ఇక అది తప్పదు కాబట్టి ఎప్పుడో ఇయర్లీ వన్స్ ఉంటుంది. సో అట్లా నేను చిన్నగా ఉన్నప్పుడు కాలేజీకి వెళ్తూ ఉంటే డే స్కాలర్లో మాకు ప్రకాశం డిస్టిక్లో ఆర్జేలో పనిచేస్తుంది ఆ అక్క. పాపం తన నెంబర్ కూడా ఇచ్చిందనమాట. అప్పుడు నా టోన్ ఇంకా చాలా సన్నగా ఉంటుంది. సో అప్పుడు తను నీ వాయిస్ బాగుంది, సో నీకు ఎప్పుడైనా కాల్ చేయాలనిపిస్తే ఒకసారి కాల్ చేయని చెప్పేసి అప్పుడు నెంబర్ కూడా ఇచ్చింది. బట్ మనదంతా మట్టి బుర్ర కదా, ఎటో ఆలోచిస్తాము, అంత మైండ్లో కూడా పెట్టుకోలేదు. సో ఈ అనౌన్స్మెంట్ ఇచ్చేటప్పుడు తను గుర్తొచ్చిందనమాట. ఎక్కడో రాసున్నా ఎక్కడో పడేసుకొని ఉన్నా. తర్వాత వన్ ఫైన్ డే ఒకసారి నాకు గుర్తొచ్చినప్పుడు వెతికితే ఎక్కడుంటుందండి చెప్పండి. సో అట్లా అదొక మెమరీ ఉండిపోయింది నాకు. అండ్ నాకు చిన్నప్పటి నుంచి ఆర్జే అంటే చాలా ఇష్టము. ఎందుకు అంటే That person కనపడరు. వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ ఏదైతే ఉంటుందో స్వీట్ వాయిస్, దానికి చాలా ఎడిక్ట్ అవుతాం మనము. అండ్ వాళ్ళ వాయిస్తోనే మనం చాలా ఇమాజిన్స్ చేస్తూ ఉంటాం. వాళ్ళు నెరేట్ చేసే స్టోరీ కానీ, వాళ్ళు చెప్పే whatever it may be, so వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ని బట్టి మనం ఇమాజిన్స్ అనేవి చేస్తూ ఉంటాం అనమాట. సో ఆ ప్రొఫెషన్లో ఉండే వాళ్ళకి నా అంటే నాకు చాలా ఇష్టము ఆ ప్రొఫెషన్లో ఉండే వాళ్ళంటే. సో ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఈ విషయం కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అంత మంచి గాత్రం భగవంతుడు వాళ్ళకి ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చాలా ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది. ఒక మనిషి కనపడకుండా ఎక్కడో రేడియోలో చక్కటి వాయిస్ వస్తూ ఉంటే దాన్ని వింటూ మనం వర్క్ చేసుకునే వాళ్ళం అనమాట. ఎస్పెషల్లీ నైంటీస్ నైంటీస్ కంటే ఇంకా ముందున్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా, సో వాళ్ళకి బాగా అనుభవంలో ఉంటుంది ఈ ఆర్జే ఏదైతే ఉందో. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు రేడియోలోనే వినేవాళ్ళు, టీవీస్ ఈ ఫోన్స్ ఇంత ఎస్టాబ్లిషన్ అప్పుడు లేదు కాబట్టి. సో ఆ డేస్ కూడా చాలా గోల్డెన్ డేస్ అని చెప్పాలి. సో అదనమాట. అండ్ ఇక్కడ ఇక ఆల్మోస్ట్ నేను మొత్తం సిమ్లో పెట్టేసుకొని చక్కగా మూత పెడితే పాపకి మంచిగా హెయిర్ కోమ్ చేసి వచ్చేసరికి మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇంక ఇంతే రెసిపీ ఏముండదు, చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ క్యాబేజీ చాలా పల్చగా, చీ పల్చగా కాదు ఏమంటారు, తాజాగా లేతగా ఉంటే మాత్రము ఇంకా తొందరగా అయిపోతుంది. I don't know, ఒక్కొక్కసారి మాటలు చెప్పనీకి తొందరగా గుర్తురావు, ఇది ఒక్కటి నాకున్న డ్రాబ్యాక్ అనమాట. సో మంచి కంటెంట్లో ఉంటేనో లేకపోతే దాని మీద మంచి గ్రాప్నెస్ ఉంటేనో క్విక్గా టక్ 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 మన వచ్చేస్తాయి. కొంచెం క్లియర్గా పర్టిక్యులర్గా ఏదన్నా చెప్పాలి అనుకుంటే మాత్రం అసలు అట్టర్ ఫ్లాప్ అయిపోతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ ఆల్రెడీ ఫోర్త్ డే కాబట్టి ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత విజిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచిపెట్టేసుకున్నానండి. అండ్ ఇంకా నేను వాటర్ కూడా వేస్తున్నాను. సో ఆ వాటర్ తీసుకొచ్చేసి మంచిగా డోర్ మ్యాట్స్ కూడా నానబెట్టేస్తా. ఎందుకు అంటే నేను సాటర్డే దేవుడు పటాలు దేవుడి ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని సండే రోజు గణపతి పూజ చేసుకుందాం అని చెప్పి చూస్తున్నాను. ఎందుకు అంటే ఇయర్లీ వన్స్ వస్తుంది, మిడిల్లో మనకి కుదరలేదని డ్రాబ్యాక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అండ్ పంతులు గారు ఏం చెప్పారంటే మహాలయ పక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు కూడా చేసుకోవచ్చు అని చెప్పారు ఇక్కడ. బట్ ఆ టైంకి మళ్ళీ నేను అడ్డం వస్తాను కాబట్టి అందుకనే ఇంకా ఎలాగో ఈ నవరాత్రుల్లో సండే ఒకరోజు ఉంటుంది, మళ్ళీ తర్వాత గ్రహణము ఇదంతా హెక్టిక్ అయిపోతుంది అని చెప్పేసి ఎలాగో పనిలో పని అన్నీ క్లీన్ చేసుకోవాల్సిందే కాబట్టి చేసేసుకుంటే అయిపోతుంది పూజ కూడా అని ఇక ఫిక్స్ అయిపోయాను. అండ్ బ్యాక్ వెళ్ళిపోయింది కదండి, నేను గీజర్ పెట్టించుకున్నాను. ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయిపోయింది. బట్ మీతో షేర్ చేసుకోవడం మాత్రం నాకు కుదరలేదు. ఎందుకంటే నా బ్రెయిన్ అంత షార్ప్గా పనిచేస్తుంది కాబట్టి that's it. అట్లా నేను ఎందుకు అంటే దాన్ని అలా మూలన పెట్టేసినా కానీ నేను కొన్నప్పుడు ఏడున్నర వెయ్యి, సో అది అట్లా ఉన్నా కానీ ఖరాబ్ అయిపోతుంది. Power up and down, down up and down ఏదో ఒకటి నాకైతే తెలియదు. బట్ తెచ్చుకున్న వస్తువునైతే వాడుతూ ఉంటే అది కొంచెం కండిషన్లో కూడా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా గీజర్ వేసేసి ఆ వాటర్ మినిమల్గా కాగినాయి అనమాట. ఎందుకు అంటే వోల్టేజ్ ప్రాబ్లం వల్ల. సో అట్లా ఇక వేడి నీళ్ళల్లో కొంచెం caustic soda and detergent add చేసేసి చక్కగా నానబెట్టేసిన. ఈ లోపు ఎలాగో నీట్గా వర్క్ అయిపోయింది కాబట్టి ఇంట్లో బాత్ చేసుకొని వచ్చిన తర్వాత డోర్ మ్యాట్స్ మంచిగా ఉతికేస్తే అయిపోతుంది. ఇప్పుడు మ్యాట్లు అన్నీ నానబెట్టేసాను కాబట్టి కాసేపు సోక్ అయితే జస్ట్ ఇంకేం లేదు, సోప్ పెట్టినా పెట్టకపోయినా డిటర్జెంట్ ఇదంతా ఉంటుంది కాబట్టి బ్రష్ కొట్టేస్తే అయిపోతుంది. కమింగ్ టు బ్యాక్, చక్కగా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను కాబట్టి వర్షం అయితే పడుతుందండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ టెన్కి అట్లా స్టార్ట్ అయింది. ఇక చేసేదేముంది, ఉతుక్కొని మంచిగా ఇట్లా స్లాబ్ కిందనే దండంలా కట్టుకొని ఇక ఉతికేసుకున్నాను అనమాట. ఏది వర్షమైనా ఓర్పైనా రెండు రోజులు అయ్యే ఆరుతాయిలని నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఎందుకు అంటే ప్రతీది పిల్లలే చూసుకొని స్కూల్కి వెళ్ళి రావాలి అంటే కుదరదు. బట్ అందుకోసమైనా మనం చేసుకుంది తప్పదు కాబట్టి ఇప్పుడు అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ కాబట్టి అన్నీ ఏవైతే తాకుతామో ఏవైతే వాడుకుంటామో అవన్నీ నీట్గా ఉతికేసుకుంటా, నో ప్రాబ్లం. రెండు రోజులు కష్టపడ్డామంటే it's done అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా మ్యాట్లు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, నేను పాత బ్రష్ ఒకటి పెట్టుకుంటాను అనమాట. కొత్త బ్రష్ ఏమో బట్టలు వాష్ చేయటానికి, ఇట్లా డోర్ మ్యాట్స్ కానీ షూస్ కానీ ఏమైనా వాష్ చేయాలి అంటే పిల్లలవి కానీ చెప్పులు ఏవైనా కానీ, సో పాత బ్రష్ ఒకటి పెట్టుకొని దాంతోనే వాష్ చేసేస్తా. ఆల్రెడీ వేడి నీళ్ళల్లో చాలా చక్కగా నానిపోయాయి కాబట్టి నో ప్రాబ్లం, అంత ఎఫర్ట్ పెట్టాల్సిన పని లేదు కదా. పై పైన అట్లా అట్లా బ్రష్ కొడితే, ఎందుకు అంటే కాస్టిక్ సోడా ఏదైతే ఉంటుందో వేడి నీళ్ళల్లో డైల్యూట్ చేసి ఇవి నానబెట్టడం వల్ల మురికి మంచిగా వదులుతుంది. ఆల్మోస్ట్ అంతకుముందు నేను షార్ట్ వీడియోలో లాంగ్ వీడియోలో కూడా ఒకసారి చూపించినట్టున్నాం, I think so. So అట్లా అనమాట. డైరెక్ట్గా జాడించుకున్నా పర్లేదు కానీ మనకి మైండ్లో ఒక పురుగు అనేది ఉంటుంది కదా, అది సాటిస్ఫై అవ్వదు అనమాట. అందుకోసం అని చెప్పేసి పై పైన బ్రష్ కొట్టేసి ఇంకా జాడిచ్చేసి ఆరేస్తాను. మామూలుగా అయితే ఆ రేంజ్లో నానబెట్టి కాస్టిక్ సోడా డిటర్జెంట్ వేసినప్పుడు అసలు బండకేసి బాదాల్సిన పని లేదు, బ్రష్ కొట్టాల్సిన పని లేదు. బట్ ఇది ఓన్లీ నా సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. That's it. ఇంకా ఇట్లా నా వ్లాగ్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉన్నానండి. ఆల్మోస్ట్ ఎప్పుడూ చెప్పేదే, నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And నా వీడియోస్ కనుక నచ్చితే, ఇంత వ్యూస్ వస్తూ వస్తూ ఉన్నాయి కాబట్టి అడుగుతున్నానండి, ప్లీజ్ చూడడం ఒక్కటే కాదు, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తే కొంచెం ఇంకొక మెట్టు ఎక్కే అవకాశం ఉంటుంది నాకు. సో అదనమాట. సో ఇంకా అట్లా నా డోర్ మ్యాట్లన్నీ ఈ ఫోర్త్ డే కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే ఇంకా దుప్పట్లు, ఆ తర్వాత మంచిగా ఈ ఏమంటారు కిచెన్ క్లాత్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా ఉతుక్కుంటే ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడు ఉతికేస్తూనే ఉంటా. బట్ ఏంటి అంటే ఈరోజు కిచెన్ క్లాత్లను ఈ డోర్ మ్యాట్లు ఉతికాను కాబట్టి ఫిఫ్త్ డే చక్కగా ఈ బ్లాంకెట్స్ తర్వాత బెడ్షీట్స్ ఇవన్నీ ఉతికేసుకుంటే అయిపోతుందండి. సో మబ్బు పట్టింది ఆల్రెడీ, వర్షం ఒక తడవ పడి మళ్ళీ ఆగిందనమాట. ఇక దీంతో పెట్టుకుంటే పైకి కిందికి తిరగాల్సి ఉంటుందని చెప్పేసి ఆ ఉన్న థ్రెడ్ని తీసి మళ్ళీ ఆ చిన్న గేటుకి కట్టేసి ఇంకా ఆరేసుకున్నాను, చేసేది ఏమీ లెక్క. అదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, ఇంటికాడ ఉంటే అసలు పనే కాదు, వర్క్ లే ఉంటేనే తొందరగా అయిపోతుంది. ఎనిమిదింటికల్లా ప్యాకప్ అయిపోయి పరిగెడతాం, కానీ వర్క్ లేకపోతే పదకొండున్నర కాదు పన్నెండు అయినా వర్క్ కాదనమాట. సో ఇదనమాట నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ ఏమనిపిస్తుంది మీకు అసలు ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి. సో చేతులు అయితే పిండి రెడ్గా అయిపోయినాయి అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా లోపలికి వచ్చేసరికి చూసారా లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అట్లా నా డే వ్లాగ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ప్రతీదీ పట్టి పట్టి అందరినీ చేసుకోమని కాదు, కానీ మనకి ఓపిక ఉన్నంతలో మనకి ఎంతవరకు అయితే వెసులుబాటు అవుతుందో అంతవరకే మనము ఈ పీరియడ్ టైంలో మనం యూజ్ చేసుకొని చక్కగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్స్ కోసం వాళ్ళకి కొన్ని గొట్టాలు లేపేసి ఇంకా అట్లా ఒక చిన్న క్లిప్ తీసుకున్నా. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. సో మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే అండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోతో కలుస్తూ మీ Nava Vyaakruthi. Thank you అండి.